అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే janasena టీడీపీ ఉమ్మడి భాగంగా నూట పద్దెనిమిది సీట్లలో పోటీ చేయబోతున్నారు మొదటి లిస్టుగా. అయితే దాంట్లో నూట పద్దెనిమిదిలో దాంట్లో ఇరవై నాలుగు సీట్లు ఎమ్మెల్యే సీట్లు జనసేనకి, అలాగే మూడు ఎంపీ స్థానాలు జనసేనకి ఇవ్వడం జరిగింది. మిగతా చోట్ల తొంభై నాలుగు తొంభై మూడు చోట్ల టీడీపీ పోటీ చేయబోతోంది. నిన్నే వాళ్ళు ప్రకటించారు, పేర్లతో పేర్లతో సహా నిన్న ప్రకటించారు, ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అని నిన్న పేర్లతో సహా వాళ్ళు చదివి వినిపించ వినిపించడం జరిగింది. అయితే అందరూ అన్ని సీట్లు ఒక లెక్క, అన్ని నియోజకవర్గాలు అందరు అన్ని క్యాండిడేట్లు ఒక లెక్క, కానీ పి గన్నవరం మాత్రం ఒక లెక్క. ఎందుకంటే పి గన్నవరంలో rajesh mahasena గారికి కేటాయించడం జరిగింది, ఆయనకి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగింది. అయితే rajesh mahasena గారికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని ఎవరు కూడా కలలో కూడా ఊహించరు, ఊహించుండరు. నేను కూడా ఊహించలా. అసలుకి ప్రకటించేటప్పుడు కూడా పేరు కూడా నాకు సరిగ్గా వినిపించలా. తర్వాత ఎప్పుడెప్పుడు ఎప్పుడో చూస్తే, నైట్ కానీ చూస్తే తప్పుడు అర్థమైంది, mahasena rajesh గారికి పి గన్నవరం తరపున నియోజకవర్గంలో ఆయనకి సీట్ ఇచ్చారని అప్పుడు తెలిసింది. సో అప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, ఈ ఈ బ్లూ మీడియా ఏదైతే ఉందో వాళ్ళు అసలుకి తల కొట్టుకుంటున్నారు. అసలు రాజేష్ మహాసేనకి అసలు ఎలా టికెట్ ఇస్తారు, నిన్నగాక మొన్న పార్టీలో చేరాడు, అతనికి ఎలా టికెట్ ఇస్తారు అని కొంతమంది కొంతమంది మాత్రం ఏ లేదు లేదు mahasena rajesh అతనికి డబ్బు లేదు, ఏమి లేదు, కేడర్ లేదు, ఏమి లేదు, ఊరికే కేడర్ ఉందని పల మాట్లాడుతుంటాడు, కానీ అతను కేడర్ లేదు ఏం లేదు, ఆయనకి ఎందుకు ఎలా సీట్ ఇచ్చారు అర్థం కాలేదని కొందరు మాట్లాడతారు. మరి కొందరు మాత్రం ఆ లేదు లేదు mahasena rajesh గారు వంద కోట్లు పార్టీ ఫండ్ ఇచ్చారంట, సో ఆయనకి అందుకే టికెట్ ఇచ్చారని చెప్పి కొంతమంది కొంత కొందరు మాట్లాడతారు. కొందరేమో ఇంకో స్టెప్ ముందుకేసి రఘురామకృష్ణంరాజు గారు రికమెండ్ చే రికమెండ్ చేశారంట, ఆయన ఆయనే వంద వంద కోట్లు సిబిఎన్ గారికి ఇచ్చారంట, ఈ పలానా చోట ఏదో ఒక చోట rajesh mahasena గారికి ఎమ్మెల్యే సీటు కేటాయించండి, రాజేష్ మహాసేనకి ఎంత ఖర్చు అవుతుందో నేను భరిస్తాను, నేనే పెట్టుకుంటాను, మీకు పార్టీ ఫండ్ కావాలంటే నేను ఒక వంద వంద కోట్లు ఇస్తానని చెప్పి రఘురామకృష్ణంరాజు గారు సిబిఎన్ గారికి రికమెండేషన్ చేసి వంద కోట్లు పార్టీ ఫండ్ ఇచ్చారంట. ఇలా అని కొంతమంది ఈ వైసీపీ సోషల్ మీడియాలో కుక్కలు మరుగుతూ ఉన్నాయి. అయితే చాలా మందికి నిజంగా వాస్తవానికి నిజంగా చాలా మందికి నిద్ర కూడా పట్ల rajesh mahasena గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం అనేది చాలా మందికి నిద్ర కూడా పట్ల. సో అసలుకి ఎమ్మెల్యే సీటు అసలుకి ఆయనకి ఎందుకు ఇచ్చారు, ఆయనలో ఉన్న ఆ అర్హత ఏంది, ఆయనలో ఆయనలో సిబిఎన్ గారు ఆయనలో ఏమి చూశారు, ఏమి చూసి ఆయనకి ఆ టికెట్ కేటాయించారు, ఇవన్నీ కూడా డిస్కషన్ చేద్దాం. అలాగే ఈ వంద కోట్లు అంటున్నారు కదా, వంద కోట్లు రఘురామకృష్ణంరాజు గారు రికమెండ్ చేశారు, అందుకే సీట్ ఇచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు. సో వాటన్నిటి గురించి అన్నిటి అన్నిటి గురించి నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ వరకు మీకు చెప్తాను. అయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే mahasena rajesh గారికి అసలుకి ఎమ్మెల్యే టికెట్ ఎలా ఇచ్చారు, ఇదే అసలుకి అసలుకి అసలు రాజకీయంలో ఇదే పెద్ద చర్చ నిన్నటి నుంచి. మిగతా మిగతా వాళ్ళందరూ తొంభై మందో, తొంభై నాలుగు మంది, తొంభై మూడు మందో, తొంభై రెండు మందో వీళ్ళందరూ కూడా పక్కన పెట్టేసి mahasena rajesh, mahasena rajesh, mahasena rajesh ఎక్కడ పట్టినా అదే, యూట్యూబ్లో చూసినా అదే, ప్రింట్ మీడియాలో చూసినా అదే, పేపర్లో చూసినా అదే, అంత ఇన్ఫెక్ట్ చేశాడు mahasena rajesh గారు. సో ఆయనకి టికెట్ ఇవ్వటానికి కారణం ఏంది, ఆయనకి టికెట్ ఎందుకు ఇచ్చారు అని చాలా మందికి చాలా రకాల డౌట్లు ఉన్నాయి. సో mahasena rajesh గారు గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అలు పెరగని పోరాటం చేస్తున్నారు. ఈ మాట కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ ఇది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక దళితుడికి ఎమ్మెల్యే సీటు కేటాయించారు ఒక ఎస్సీకి. సో దానికి ఎస్సీలందరూ, దళితులందరూ గర్వపడాలి. అది ఏ రకంగా ఇచ్చినా, అది ఏ రకంగా వచ్చిందో అది అనవసరం, కానీ ఇచ్చారా లేదా అనేది ఇంపార్టెంట్. అలాగా janasena mahasena rajesh రాజేష్ గారు అలు పెరగని పోరాటం గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో కేసులు, ఎన్నో అవమానాలు, వాళ్ళ కుటుంబ సభ్యులను అవమానించారు, వాళ్ళ భార్యని అవమానించారు, వాళ్ళ పిల్లలు చిన్న పిల్లల్ని అవమానించారు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని మార్ఫింగ్ చేసి అతను అతని మీద ముప్పై కే ముప్పై పైగా కేసులు, ఒక రౌడీ షీట్ అని ఒక ముద్ర, ఇవన్నీ ఇవన్నీ తట్టుకొని అతను అలు పెరగని twenty four twenty four by seven ఆయన సోషల్ మీడియా ద్వారా ఆయన ప్రభుత్వాన్ని విమర్శించడం స్టార్ట్ చేయడం జరిగి జరిగింది. నిజంగా అలాంటి వ్యక్తి నిజంగా ఇంతవరకు నేనైతే ఎక్కడ చూడలా. ఇన్ని కేసులు పెట్టినా, ఇన్ని ఇంత ఎంత బెదిరించినా, చంపేస్తామని బెదిరించినా బెదరకుండా నిలబడ్డాడు. సో అది ఒక కారణం అయి ఉండొచ్చు. అలాగే మొండి వ్యక్తి mahasena rajesh అనేవారు మొండి వ్యక్తి, గజ మొండి, ఎంత కొడితే అంత లేసే వ్యక్తి mahasena rajesh గారు. నేనేదో ఆయన పొగట్టానికో లేకుంటే ఆయన ఆయన మన్నలు పొందడానికో నా అలాంటి అవసరం నాకు లేదు. అలాంటి అవసరం అయితే ఎప్పటి నుంచో పొగుడుంటా, అదేం కాదు, కానీ వాస్తవంగా మాట్లాడుకోవాలి. అలాంటి పోరాటం చేసిన వ్యక్తి. అలాగే ఒక ఎస్సీ ఎస్సీకి సంబంధించి ఒక దళితుడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆ పార్టీ కూడా ఎంతో కొంత బలపడుతుంది. ఆ ఎస్సీ దళితులు కూడా కొంత నమ్ముతారు ఆ పార్టీని. గతంలో ఒక ఎస్సీలు ఎవరు పుట్టాలని చెప్పి సిబిఎన్ గారు మాట్లాడారు, దాన్ని వ్యతిరేకించి ఆ ఒక మచ్చ, అది అబద్ధమైనా కానీ ఆయన ఏ సందర్భంలో మాట్లాడినా కానీ దాన్ని దాని ఆ మచ్చ ఒకటి అలాగే మిగిలిపోయింది. సో rajesh mahasena గారి లాంటి వాళ్ళకి, అలాంటి వ్యక్తికి ఒక ఆ సీటు కానీ ఇస్తే సో అలా ఆ మచ్చ తొలగే అవకాశాలు ఉన్నాయి. సిబిఎన్ గారు దళితులు కూడా ఆలోచిస్తారు కదండి, సిబిఎన్ గారు అలా మాట ఆ రోజు అలా మాట్లాడారు, కానీ ఈరోజు mahasena rajesh గారికి ఎస్సీ ఎస్సీ తరపున ఎస్సీ క్యాండిడేట్ అతను అతనికి సీట్ ఇచ్చారు, మన ఎస్సీలు అందరికీ పెద్దపీట వేస్తున్నారు అని ఆశ కలుగుతుంది కదా దళితుల్లో, ఎస్సీల్లో. సో అలా కూడా ఆ సిబిఎన్ గారు టికెట్ ఇచ్చుండొచ్చు. అలా కాకుండా ఆయనలో లీడర్షిప్ చాలా చాలా పుష్కలంగా ఉంది. లీడర్షిప్ ఎంతట వాడినైనా ఎదిరించే సత్తా, ఎంతట వాడైనా సరే ఎదురెళ్ళే ఆ ధైర్యం, ఎంతట వ్యక్తి అయినా సరే, ఎంత లక్ష కోట్ల ఉన్న ముఖ్యమంత్రినే ఎదిరించి ఎదిరించి నిలబడ్డాడంటే అతనిది మామూలు ధైర్యం కాదు. అలాంటి ధైర్యం రాజకీయంలో ఉండాలి, ఏ పార్టీలో ఉన్నైనా ఉండాలని కోరుకుంటారు. సో అలాంటి వ్యక్తికి మనం కొంచెం చెయ్యోత ఇచ్చి, మనం కొంచెం చెయ్యి అందించి అతన్ని ముందుకు తీసుకు వెళితే ఇంకా బలంగా పనిచేస్తాడు, ఇంకా తన గళాన్ని ఇప్పుతాడు, ఇంకా ప్రభుత్వం మీద తప్పులు చేసే ప్రభుత్వం మీద ఆయన అతని గళం ఇప్పుతారు. సో అతని ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి అసెంబ్లీకి తీసుకువెళితే మన మనతో మన పార్టీ మంచి పేరు వస్తుంది, అలాగే దళితుల్లో మనకు మంచి పేరు వస్తుంది. సో అని రకరకాలుగా ఆయన ఆలోచించి ఇలా కూడా టికెట్ ఇచ్చుండొచ్చు. ఏదైనా కానీ ఏదైనా కానీ ఆ మహాసేన అందరూ అన్నట్టు mahasena rajesh గారికి వంద కోట్లు ఇచ్చేశారు, ఎవరో ట్రిపుల్ ఆర్ గారు ఆయనే రికమెండ్ చేశారు వంద కోట్లు ఇచ్చారని. అవన్నీ వంద కోట్లు అనేది అది ఇన్ని ఆషామాషా విషయాలు కాదు. ఒకవేళ రికమెండేషన్ చేస్తే చేసి ఉండొచ్చు, దాంట్లో తప్పు లేదు, తప్పేముంది. పలానా వ్యక్తి సీటు ఇస్తే ఇవ్వండి, మంచి వ్యక్తి, అతను నిలబడితే నిలబడతారు, మీరు నా ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా, అతనికి టికెట్ ఇవ్వండి అని చెప్పి చెప్పుంటే దాంట్లో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, తప్పు లేదు దాంట్లో, నాకు తెలిసినంత వరకు తప్పు లేదు. అడుగు చెప్పుంటే ఒకవేళ.
అంతేగాని అయితే అలాగా మాట్లాడటం కరెక్ట్ కాదని నా నా ఉద్దేశం. అయితే ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే కంటెస్ట్ చేయాలంటే చాలా చాలా లక్షలతో కూడిన మాట, ఇంకా మాట్లాడితే కోట్లతో కూడిన మాట. కానీ రాజేష్ మహాసేన గారికి ఆర్థిక పరిస్థితి అంత మెరుగ్గా లేదు. ఆయన కాడ టిప్పు కొడితే నాకు తెలిసి ఒక రెండు మూడు లక్షలు కూడా లక్షలు కూడా ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఆయన ఆయన సంపాదన ఏం లేదు, ఆయన బిజినెస్ ఏం లేదు, ఆయన సంపాదన అంతా అంతా కూడా యూట్యూబ్ యూట్యూబ్ మీద ఆధారపడి ఉంది. యూట్యూబ్లో ఎంత వస్తే ఆ సంపాదన, మిగతాదంతా వాళ్ళ క్యాడర్కి, వాళ్ళ శాలరీస్, మిగతా ఒక ఐదో ఐదు పది ముప్పై వేలు ఒక ఇరవై వేలు కుటుంబాన్ని పోషించి పోషించడానికి అంత మాత్రమే ఉంటుంది. అంతేగాని మీరు అన్నట్టు ఆయన దగ్గర లక్షలు లేవు, కోట్లు లేవు, ఏమీ లేవు. అయినా కానీ అతనికి సీట్ ఇచ్చారంటే ఆ టీడీపీ టీడీపీ భుజాన్ని ఎత్తుకున్నట్టే mahasena rajesh గారిని. నిజంగా ఇది ఒక పెద్ద సహా గొప్ప సాహసం అని చెప్పాలి ఇది నిజంగా mahasena rajesh గారికి సీట్ ఇవ్వటం అనేది. సో ఈ దెబ్బతో ఎంతో కొంత ఎస్సీల్లో కానీ దళితుల్లో కానీ ఎంతో కొంత నమ్మకం కుదురుతుంది. మనం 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 కష్టపడి పనిచేస్తే, మనం కష్టపడి మన గళాన్ని ఇప్పితే ఖచ్చితంగా పా ప్రభుత్వ పార్టీ మనకు అండగా ఉంటుంది, సిబిఎన్ గారు మన అండగా ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు మన మనకు అండగా ఉంటారు అని ఎంతో మందికి ఒక ఆసరాగా నిలబడ్డాడు mahasena rajesh గారు. సో ఏ ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎవరు ఎన్ని పిచ్చి మాటలు మాట్లాడుకున్నా, అమ్ముడు ఎట్ట తీసుకొచ్చాడు, అడుక్కున్నాడు, చేసాడు, మాట్లా మాట్లాడ మాట్లాడుతూనే ఉంటారు. అవన్నీ పట్టించుకోబాకండి mahasena rajesh గారు. janasena జన సైనికుడి తరపున మీకు కంగ్రాస్ చెప్తూ, మీరు ఖచ్చితంగా గెలుస్తారని ఆశిస్తూ, ఖచ్చితంగా గెలుస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, మీరు ఖచ్చితంగా గెలుస్తారు. పి గన్నవరం ఎమ్మెల్యేగా మీరు అసెంబ్లీలో అడుగు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను mahasena rajesh గారు. జై హింద్.